మొన్న 4 రోజులకి 5 రోజుల కిందట అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ దగ్గర వైకాపా నాయకులు ఎన్నికలు ముగిసిన తొట్ట తొలిసారిగా ఒక ధర్నా కార్యక్రమం లాంటిది చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు. ఎన్నికలు అయిపోయినాయి, ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, పేదలకు పెన్షన్లు అందకుండా పోవడం కానీ ఏది లేదు. అన్నీ సక్రమంగా జరుగుతూ ఉన్నాయి తెలుగుదేశం ప్రభుత్వ పరిపాలనలో. 6 నెలల నుంచి మన ఉనికిని చాటుకోకపోతే రాజకీయ మనుగడకు ప్రమాదమని తలంచి జగన్మోహన్ రెడ్డి తన అనుచరులకు ఆదేశాలు ఇస్తే వాళ్ళంతా జిల్లా కలెక్టర్ కార్యాలయాల దగ్గరకు వచ్చి ఒక ప్రజలకు అబద్ధాలు చెప్పే కార్యక్రమం చేపట్టి దాన్ని ఒక ధర్నాగా వాళ్ళు చెప్పుకుంటున్నారు. నేను ఈ ధర్నా కార్యక్రమం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారిని కానీ, లేదా జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిని కానీ, మిగతా నాయకులను సూటిగా అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ తరపున, ప్రజల తరపున. ఈరోజు రాష్ట్రంలో అన్ని వ్యవస్థలతో పాటు విద్యుత్ వ్యవస్థ కూడా సంక్షోభంలో ఉండడానికి కారణం మీ నాయకుని ప్రవర్తన కాదా? మీ మనసుకు తెలియదా? తెలుసు. కానీ మీరు నాయకుని ఆదేశాలు పాటించాలనే ఉద్దేశంతో ఒక అవాస్తవాలు ప్రచారం చేసే ఉద్దేశంలో భాగంగా మీరు చేపట్టిన ధర్నా అపహాస్యం పాలై ప్రజలు మిమ్మల్ని, మీరు చెప్పిన అబద్ధాలను, మీరు చేసిన మోసాలను తిరస్కరిస్తే మళ్ళీ మీరు అదే విధానంలో ప్రజల ముందుకు రావడం ఈ ప్రజాస్వామ్యంలో మంచి పరిణామమేనా? మీలో మీరు ప్రశ్నించుకోండి. 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టేటప్పటికీ మన రాష్ట్రంలో విద్యుత్ లోటుతో ఆయన బాధ్యతలు చేపట్టినాడు.
ఆయన బాధ్యతలు చేపట్టే నాటికి విద్యుత్ లోటు ఉండింది. 2019లో చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలన ముగించే టయానికి మిగులు విద్యుత్తుతో హ్యాండ్ ఓవర్ చేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. 2,25,00,000 మిలియన్ యూనిట్ల, 2,25,000 యూనిట్ల, 2,25,00,000 యూనిట్ల లోటుతో బాధ్యతలు చేపట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మిగులు విద్యుత్తును మీ చేతికి హ్యాండ్ ఓవర్ చేస్తే 2019 నుంచి మీరు పరిపాలించిన విధానం కక్షపూరితం, అవినీతిమయం. వీటి కారణంగా ఈ విద్యుత్ బోర్డుకు ఈరోజు కష్టాలు వచ్చినాయి. మీరు సాగించిన విధానమే కదా దీనికి కారణం. మీరు వినియోగదారుల మీద ఎంత భారం వేసినారు? 5 సార్లు, 10 సార్లు, 5 ఏళ్లలో మీరు 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచినారు. దాని ద్వారా ప్రజల మీద 32,000 కోట్ల రూపాయల భారం వేసినారు. మీరు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడే కానీ విద్యుత్ కాలంలో పెరగలే. మీరు రూపొందించిన విధానం చట్టబద్ధత ఉంది కాబట్టి మీరు 5 ఏళ్లలో రూపొందించిన విధానానికి ఆ విధానం ప్రకారంగా విద్యుత్ ఛార్జీల్లో మార్పులు జరిగినాయి. దాన్ని ఈ ప్రభుత్వానికి ఆపాదించడం మీకు నైతికత ఉందా అని నేను అడుగుతా ఉండా. మీకు తెలిసి మీ నాయకుడిచ్చిన ఆదేశాలతో జగన్మోహన్ రెడ్డికి భయపడి మీరంతా చేసే ఈ తప్పుడు ధర్నా కార్యక్రమాలు ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టడానికి, ప్రజలను ఏ విధంగా మోసం చేయడానికి అని నేను మిమ్మల్ని అడుగుతా ఉండా. మైలవరంలో 7,000 మెగావాట్ల ప్రాజెక్టు ఉన్నింది, సోలార్ ప్లాంట్. దాని మీద దాడి చేసింది మీరు కాదా అండి? మీరు దాడి చేస్తే ఆ ప్లాంట్లో విద్యుత్ ఉత్పత్తి ఆగిపోలేదా? 7,000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి ఆపేసింది మీరు కాదా? దాని ద్వారా ఒక విద్యుత్ కొరత అనేది మన రాష్ట్రంలో ఏర్పడితే ఆ కొరత మీరు సృష్టించింది కదా? విటిపిఎస్లో కానీ మన కృష్ణపట్నంలో కానీ విద్యుత్ ఉత్పత్తికి రెడీగా ఉన్నింది, దాన్ని మీరు ఎందుకు ప్రారంభం చేయలేకపోయినారు?
విద్యుత్ ఉత్పత్తిని చేస్తా ఉన్న సోలార్ ప్లాంట్ మీద ఎందుకు దాడి చేసి అవి విద్యుత్ ఉత్పత్తి కానీకుండా చేసినారు? విద్యుత్ కొరతను మీరు సృష్టించినారు రాష్ట్రంలో. సృష్టించి బయట ఎక్కువ రేటు ఇచ్చి కొని ఆ కొనుగోలు ఒప్పందాల ద్వారా మీరు అవినీతి పరంగా లాభపడాలని చూసి మీరు విద్యుత్ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టేసి ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని గట్టెక్కించేదానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తూ ఉంటే మీరు చేసిన తప్పుల ద్వారా తల ఎత్తిన ఈ పరిణామాలన్నిటినీ ప్రజలకు అబద్ధాల రూపంలో మీరు ఏమి చెప్పదలుచుకున్నారు అని నేను మిమ్మల్ని అందరినీ సూటిగా అడుగుతా ఉండా. శ్రీకాంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? అమర్నాథ్ రెడ్డి గారు సమాధానం చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి గారే రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలా? సమాధానం కాదు, క్షమాపణ చెప్పాలా? మీరు చర్చకు వస్తారా? మాట్లాడదాం. రాష్ట్రంలో ఎక్కడికైనా సరే ప్రజల మధ్యలో కూర్చొని మాట్లాడదాం. మీరు చర్చకు రాగలిగితే మేము అన్ని ఆధారాలతో వస్తాం. రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన చేపట్టిన తర్వాత విడుదల చేసిన శ్వేతపత్రం ఆధారంగా నేను మాట్లాడుతూ ఉండా. 1,29,000 కోట్లు సంక్షోభంలోకి వచ్చేసింది మీ వల్ల. వడ్డీలు వేల కోట్లు, 10,000 కోట్లు వడ్డీలు ఒకసారి, అప్పులు 50,000 కోట్లు మీరు సంస్థలను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చినారు. ఏం చేసినారు? ఒక్క ప్రాజెక్ట్ అయినా కట్టినారా మీరు? విద్యుత్ సంస్థలను తాకట్టు పెట్టి 50,000 కోట్లు అప్పులు తెచ్చిన మీరు ఒక్క విద్యుత్ ప్రాజెక్ట్ అయినా రాష్ట్రంలో నిర్మించినారా? హైదరాబాద్లో కూకట్పల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి బినామీలు 10 ఎకరాలు ఆక్రమించింది నిజం కాదా? అది హిందూజాలకు సంబంధించిన భూమి కాదా? హిందూజాలది కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి మీరు ఆక్రమించుకునే మాట నిజం కాదా? అది ఆక్రమించుకొని అందుకు బదులుగా మన ప్రజల ధనం 1,400 కోట్లు విద్యుత్ చెల్లింపుల రూపంలో వాళ్ళకి ఇచ్చింది నిజం కాదా? ఈ 1,400 కోట్లు హిందూజాలకు మీరు ఎందుకు ఇచ్చినారు? ఎలక్ట్రిసిటీ రెగ్యులారిటీ కమిషన్ ఏం చెప్పింది? పేమెంట్ ఇవ్వద్దని చెప్పింది. ఈఆర్సీ వాళ్ళు హిందూజాలకు పేమెంట్ ఇవ్వద్దన్నారు. 1,400 కోట్లు మీరు ఎందుకు ఇచ్చినారు? వాళ్ళు విద్యుత్ ఉత్పత్తి చేయలే.